Nandamuri balakrishnaకి ఎంతో ఇష్టమైన నటుడు mahesh babu. ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పాడు balayya babu. అయితే మహేష్ని balakrishna అల్లుడు చేసుకోవాలని అనుకున్నాడా? ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు భార్యగా మారిన నారా brahmaniకి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. ఘట్టమనేని కృష్ణ వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన mahesh babu పంతొమ్మిది వందల తొంభైలో బాలచంద్రుడు సినిమా తర్వాత పై చదువుల కోసం బ్రేక్ తీసుకుని మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హీరోగా రీఎంట్రీ ఇచ్చాడు. సిల్వర్ స్క్రీన్పై చందమామలా మెరిసిపోయే మహేష్ని చూసి మైమర్చిపోయిన balakrishna తన పెద్ద కూతురు brahmaniకి సరైన జోడీ అని భావించాడట. అలా మహేష్ దగ్గర పెళ్లి ప్రస్తావన తెచ్చాడని, అయితే అప్పటికే mahesh babu namrata శిరోద్కర్తో పీకల్లోతు ప్రేమలో ఉండడంతో కృష్ణ ఫ్యామిలీ ఆ విషయాన్ని చెప్పేయడం, balayya నిరాశగా వెనక్కి వెళ్ళిపోవడం జరిగాయని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అలా balayya ఇంటికి అల్లుడిగా వెళ్లాల్సిన mahesh babu రెండు వేల ఐదులో namrata శిరోద్కర్ని పెళ్లి చేసుకున్నాడని అంటారు. అయితే ఈ వార్తల్లో ఎంత నిజం ఉందో ఎవరికీ తెలీదు. ఎందుకంటే అప్పట్లో వార్తాపత్రికల్లో లేచిన ఓ పుకారు మాత్రమే ఇది. దీనిపైన mahesh babu కానీ balayya babu కానీ ఎప్పుడూ స్పందించలేదు. nandamuri balakrishna తన బావ నారా చంద్రబాబు నాయుడు కొడుకు నారా లోకేష్ని brahmaniకి ఇచ్చి రెండు వేల ఏడులో మేనరికపు వివాహం చేశాడు. వీరికి దేవాంశ్ అనే కొడుకు కూడా ఉన్నాడు. నారా brahmaniకి namrataకి మంచి స్నేహం కూడా ఉంది. ఈ ఇద్దరు చాలాసార్లు చాలా పార్టీలో కలిసి కనిపించడం కొసమెరుపు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.